బాపట్ల మండలం పాండురంగాపురం పొలాలను గృహ నిర్మాణ సంస్థ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేసిన నరేంద్రవర్మ పరిశీలించారు. నియోజకవర్గ పరిధిలో ముంపుకు గురైన వరి పొలాల అంచనాలు తయారు చేయాలని మంత్రుల అధికారులను ఆదేశించారు. స్థానిక రైతులతో మాట్లాడి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
అది కనుక్కుందాం. మీరు ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారితో మాట్లాడండి. అది నేను కలెక్టర్ గారితో
అన్న, మీరు చేతులు పెట్టమాకండి, ఆగండి.
ఎందుకు నీళ్ళు వెళ్ళిన తర్వాత నీళ్ళు పడిపోయింది, నీకెందుకు వచ్చింది? మొత్తం అది నీళ్ళు పైకి వచ్చిందని రేపు రెండు రోజులు అయిన తర్వాత ఇంకా ఇంకా ఎండాలం కనుక అనుకోలే మనకి ఎంత తగిలిద్దని. మనం మచిలీపట్నం పైన ఉన్నాం, మచిలీపట్నం తీరం అడ్డు వస్తుంది, ఇటు ఇటు మనకి ఇబ్బంది వచ్చేస్తుంది. అన్ని విలేజ్
అన్నీ ఎవరైతే ఇప్పుడు చేనేతలు కానీ, వ్యవసాయదారులు కానీ, మత్స్యకారులు కానీ, అలాగే ఎస్సీలు ఎస్టీలు ఎక్కడ దెబ్బతిన్నారో, ఏ రకంగా ఈ యొక్క నియోజకవర్గంలో నష్టం జరిగిందో అవన్నీ కూడా మంత్రి గొట్టిపాటి రవి గారికి, కొలుసు పార్థసారథి గారికి, అలాగే రాత్రి లోకేష్ బాబు గారికి, అనగాని సత్యప్రసాద్ గారికి అందరికీ చీరాల నియోజకవర్గంలో జరిగినటువంటి నష్టాన్ని నివేదించడం జరిగింది. ఖచ్చితంగా రేపో మాపో మన అధికారులందరూ కూడా రాత్రల్లా కష్టపడ్డారు, ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరికైతే నష్టపరిహారాన్ని ఏ రకంగా ఇవ్వాలి, ఏం జరిగింది, ఇవన్నీ కూడా మంత్రివర్గానికి తెలియజేయడం జరిగింది. కాబట్టి దీని మీద సమగ్రంగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని మొత్తం యావత్ ప్రజానికానికి మంచి జరుగుతుంది అని నేను భావిస్తున్నాను.
ఉన్నాం పొద్దునుంచి నేను, ఎమ్మెల్యే గారు, అట్లానే బాపట్ల ఎమ్మెల్యే గారు, మన పార్థసారథి గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ అందరు తిరిగాము. ముఖ్యంగా వ్యవసాయ భూములు దాదాపు ఇది రెండోసారి పంట వేసుకున్నాం ఉన్నారు చాలా చోట్ల. ఆల్రెడీ ఒకసారి పంట వేస్తే పోయింది, మళ్ళీ పంట వేశారు. ఇరవై రోజులు నెల రోజులు అయింది, మళ్ళీ పోయింది. చాలా పెద్ద ఎత్తున పెట్లు బెడ్లు పెట్టారు రైతులు, చాలా దెబ్బతిన్నారు. దాంతోపాటు సముద్ర తీరానికి వెళ్ళాము, అక్కడ కూడా చాలా కోతకు గురైంది. చాలామంది మత్స్యకారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పది రోజుల నుంచి పనులు కూడా వెళ్ళలేదని చెప్తున్నారు. వాళ్ళది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా న్యాయం చేసేదానికి చేస్తాం. ఇట్లాంటి పంట నష్టం రేపటి నుంచి ముఖ్యమంత్రి గారు వాళ్ళు తిరిగి వెళ్ళాడు. ఆల్రెడీ ఏరియల్ సర్వే చేశారు ముఖ్యమంత్రి గారు. మళ్ళీ చాలా చోట్ల ఆగి ప్రజలను పలకరించి వెళ్ళాడు. దాని మీద ఎక్కడైతే పంట పంట దెబ్బతిందో అవన్నింటిని కూడా ఎన్యూమరేషన్ చేసి రాసి తొందరలోనే పంట నష్టం తిరిగిన రైతులందరూ కూడా న్యాయం చేసేదాన్ని ప్రభుత్వం కృషి చేస్తాం. ఓకే.